మనం భగవంతుడు భగవంతుడు అంటున్నాం ఊరికినే చాలాసార్లు, వందల సార్లు, వేల సార్లు భగవంతుడు అంటున్నాం, అయితే పరమాత్మ అంటున్నాం, అయితే అంతర్యామి అంటున్నాం, ఇవన్నీ అంటున్నాం. అసలు సరే, కానీ అసలు అంటే ఏమిటో సరిగ్గా తెలియకపోతే పిల్లంటే మార్జాలం, మార్జాలం అంటే బిడాలం, ఇలా అలా వెళ్తే ఎలా లాభం లేదు. అంటే అందరిలోనూ నేనుగా ఉన్నటువంటి వాడు అని ఫస్ట్ అర్థం చేసుకోవాలి. అయితే ఏమిటంటే ఇన్ని జీవరాశుల్లో ఇన్నిట్లో దూరి ఎలా, ఆయన నేను దూరి ఉన్నానని చెప్పలేదు. ఆయన నాకేం కర్మ మీరు దూరి ఉన్నాను అన్నాడు. ఇవన్నీ ఆయన ఎంత ఉన్నాయి కాబట్టి వీటి ఎందు ఆయన ఉన్నాడు. అది ఎక్కడ నత్వహం తేషు తే మయి అన్నాడు భగవద్గీతలో. నేను వీటిలో ఉన్నాను, వాటిలో ఉన్నాను, వీటిలో ఉన్నాను అంటే అర్థం ఏంటంటే అల్టిమేట్గా వాడన్నిట్లో నేను ఇరుక్కునున్నాను. భగవంతుడికి ఏం కర్మ ఇరుక్కుని ఉండడానికి, మొత్తం సృష్టి అంతా ఆయనదే అయితే. అందుకని ఇవన్నీ ఆయన ఎందు ఉండడం వల్ల వీటి ఎందు ఆయన ఉన్నాడు, అది అర్థం. చోటులో హాల్ కట్టడం వల్ల హాల్లో చోటు ఉంది. అందుకని సృష్టిలో ఉన్నటువంటి అణువు అణువు అంతా ఆయన నిండి ఉన్నాడు. ఎందుకని ఈ అన్ని అణువులు ఆయన ఎందు ఉన్నాయి కాబట్టి. ఆకాశమునందే అన్నీ ఉన్నప్పుడు అన్నిటి ఎందు ఆకాశం ఎలాగైతే ఉంటుందో అలాగా అందరిలోనూ ఉండువాడు. అలాగే సెకండ్ ఏమిటి, ఎల్లప్పుడూ ఉండువాడు. అందుకని కొన్నాళ్ళు ఏదో రెంటుకున్నట్టు ఉండి వెళ్ళిపోయేటువంటి వాడు కాదు. అందరిలోనూ ఉండువాడు, ఎల్లప్పుడూ ఉండువాడు, ఎటర్నల్.